హలో హెల్తీ ఫ్రీక్, సీజన్తో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ఎన్నో వేల సమస్యల్ని తగ్గించి ఇమ్యూనిటీని పెంచే ఉసిరి ప్రతిరోజు తీసుకోవడం వల్ల బ్లడ్లో బ్యాడ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, డైజెషన్ పెరుగుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ చేసి లివర్ డీటాక్స్ చేయడంలో హెల్ప్ చేస్తుంది, ప్రెగ్నెంట్ లేడీస్కి వామిటింగ్ సెన్సేషన్ని తగ్గిస్తుంది. దీనిలోని హైయెస్ట్ విటమిన్ సి ఇమ్యూనిటీని బూస్టప్ చేయడంతో పాటు 40+ ఏజ్లో వచ్చే గ్రే హెయిర్, రింకిల్స్ లాంటి ప్రాబ్లమ్స్ని తగ్గించే కొలేజన్ని ఇంప్రూవ్ చేసి సూపర్ స్కిన్ అండ్ హెల్దీ హెయిర్ని మెయింటైన్ చేస్తుంది. బాగుంది కానీ సంవత్సరం మొత్తం తినాలంటే ఉసిరి మార్కెట్లో అవైలబుల్గా ఉండదు కదా. అందుకే మీకోసం అసలు ఉసిరికాయల్ని వేడి చేయకుండా తయారు చేసే ఆమ్లా పౌడర్, ఆర్గానిక్ జాగరీ పౌడర్లో ఊరబెట్టి తయారు చేసే ఆమ్లా క్యాండీ, బీట్రూట్తో మంచింగ్గా, సాల్టీగా, చాలా టేస్టీగా ఉండే బీట్రూట్ ఆమ్లా. అసలు ఇవేమొద్దు, ప్లెయిన్ ఆమ్లా కావాలి అని అంటే నో ఫ్లేవర్ డ్రై ఆమ్లా, ఇంకా బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్లో వచ్చే ఏబీసీ పౌడర్, ఇలా ఎన్నో న్యాచురల్ ఆమ్లా బై ప్రోడక్ట్స్ని మీకోసం అందిస్తున్నాము. ఆర్డర్ చేయాలంటే వెబ్సైట్ లేదా వాట్సాప్లో మెసేజ్.